నమస్తే, నేను మీ రంగారావు, Bharatiya Mazdoor Sangh Telangana contract labour union vice president. మరి ఈరోజు మీ ముందుకి ఒక చిన్న విషాద గాథాన్ని తీసుకుని ముందుకు వస్తున్నాను. మొన్న సిరిసిల్లలోని నేత కార్మికులు ఇద్దరు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఈ ఆత్మహత్యల వెనుక ఉన్నటువంటి మర్మము గురించి మీకు తెలియజేయాలని చెప్పి మీ ముందుకు వస్తున్నాను. మరి ఇద్దరు కార్మికులు, నేత కార్మికులు ఉపాధి లేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందంటే మరి కేటీఆర్ గారు పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకేదో తూతూ మంత్రంగా ఏదో పది వేల రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. మేము గతంలో అధికారం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేటీఆర్ గారిని సవాల్ వేస్తున్నాము. కేటీఆర్ గారు, మీరు సిరిసిల్లకి ఎమ్మెల్యేగా బాధ్యత వహించారు మరియు తెలంగాణలో పది సంవత్సరాలు మంత్రిగా వ్యవహరించారు. మరి సిరిసిల్లలో కార్మికుల బోర్డు, కార్పొరేషన్ బోర్డు ఎందుకు వేయాలని చెప్పి కూడా మేము ప్రశ్ని ప్రశ్నిస్తా ఉన్నాము. బోర్డు వేయకుండా, కార్మికులను పట్టించుకోకుండా నేత కార్మికులను రోడ్డు మీద వదిలేసిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుంది, కేటీఆర్కే దక్కుతుందని చెప్పి కూడా మేము సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈరోజు నేత కార్మికులు తెలంగాణలో రోడ్ల మీద పడి వాళ్ళ బతుకులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి దిగజారిన పరిస్థితి ఏర్పడిందంటే దీనికి పూర్తి బాధ్యత కేటీ రామారావు గారే వ్యవహరించాలని చెప్పి కూడా గత గత ప్రభుత్వం మీరు పది సంవత్సరాలు రూలింగ్ చేసి మీరు ఏం చేసిరని చెప్పి కూడా మేము నిలదీస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనికి పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎన్నో హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏది కూడా నెరవేర్చని పరిస్థితిలో ఉన్నది. కార్మికుల గురించి ఏమి చేసిన సంఘటనలు కూడా లేవు. నేనేమంటున్నా అంటే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ మీద వేసుకుని మరి అమిత్ షా గారు నిన్న మెదక్లో చెప్పినట్టు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అనడానికి ఇదే నిదర్శనము. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు వేసుకుని పేద ప్రజలు, పేద కార్మికులు, అసంఘటిత కార్మికులకి అన్యాయం చేస్తున్నారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మే మా డిమాండ్ ఏంటంటే ఏంటంటే భారతీయ మజ్దూర్ సంఘ్ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము ఆ కుటుంబాలకు ఒక ఇరవై ఐదు లక్షలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇద్దరు ప్రభుత్వాలని. జై హింద్, జై బోలో భారత్ మాతాకి జై, జై బిఎంఎస్.